అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. KarthikaDeepaDanaMahima. భగవంతుని ప్రీతి కోసం దీపాదానం. KartheekaMasam అనేది శివకేశవుల ప్రియమైన మాసం. ఈ నెలలో దీపాదానం అంటే భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైన పూజా ప్రక్రియ. దీపాన్ని వెలిగించడం ద్వారా మనలోని అజ్ఞానాంధకారం తొలగి జ్ఞానం ప్రకాశం వెలుగుతుంది. దీపాదాన కథ పరంపర పురాణాలలో చెప్పబడింది. ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును ఇలా ప్రశ్నించాడు. ప్రభు, ఈ భూమిలో ఏ మాసంలో చేసిన పూజ, దానం, దీపారాధన అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది? అప్పుడు భగవంతుడు చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు. హే నారద, కార్తీక మాసంలో చేసిన ఒక దీపాదానం కూడా వేదాధ్యయనం, యజ్ఞం, తపస్సు కంటే వేల రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. పార్వతీదేవి ఒకసారి శివుడిని ఇలా అడిగింది. నాదా, భక్తులు ఏ మాసంలో దీపాదానం చేస్తే వారు పాప విముక్తులు అవుతారు? అప్పుడు శివుడు ఇలా అన్నారు. ప్రియసఖి, కార్తీక మాస సాయంత్రం స్నానం చేసి దేవాలయంలో లేదా ఇంటి ముందు దీపం వెలిగించాలి. పాపాలన్నీ కరిగిపోతాయి. యమలోకానికి వారు చేరరు, నన్ను చేరుతారు అని శివుడు ఇలా పలికాను. దీపాదానం చేసే విధానం: సాయంత్రం సూర్యాస్తమయం కాగానే స్నానం చేయాలి. శుభ్రమైన చోట దీపస్తంభం లేదా దీపం ఉంచాలి. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ఉత్తమం. శివుడు, విష్ణువు, తులసి, నదీ తీరం లేదా దేవాలయం ముందు దీపం పెట్టాలి. దీపం వెలిగించే సమయంలో ఇలా జపించాలి. దేవదేవ జగన్నాథ దీపదానాన్న మోస్తుతే తమో నశ్యతుమే పాపం జ్ఞానదీప ప్రకాశయ. దీపదాన ఫలితాలు: మన పాపాలు నశిస్తాయి. మన వంశంలో పితృదేవతలు సంతోషిస్తారు. మన జీవితంలో ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం కలుగుతాయి. మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. మరణాంతరం శివలోకాన్ని పొందుతారు. ఈ కథ పురాణాలలో ఉదాహరణ. ఒకప్పుడు ఒక పేద వితంతువు తులసి వృక్షం దగ్గర చిన్న దీపం పెట్టింది. ఆమె వద్ద నెయ్యి లేకపోవడంతో కేవలం నీటితో దీపం వెలిగించింది. కానీ ఆమె భక్తి శివుడిని కదిలించింది. తర్వాత జన్మలో ఆమె రాజమహిషిగా జన్మించి ShivaBhakti గా జీవించింది.
అంటే కార్తీక మాసంలో ఒక దీపం పెట్టినా పుణ్యం వస్తుంది. విష్ణువు స్వయంగా చెప్పలేనంత గొప్పది. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Thank you for watching.